Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా ఈజీగా చేసుకునే జీరా రైస్ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు బగారా రైస్ ప్లేస్లో ఇదైతే తీసుకోవచ్చు. ఇది చాలా త్వరగా డైజెషన్ అయిపోతుందండి, ఎందుకంటే మనం ఇందులో జీరా యూజ్ చేస్తున్నాం కాబట్టి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఎంత రైస్ వండాలనుకుంటున్నామో దానికి తగ్గ రైస్ తీసుకొని ముందే వాష్ చేసి పెట్టేసుకోవాలండి. రైస్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టిన అంటే చాలా బాగా వస్తుంది రైస్. సో ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకోవచ్చు, లేదా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్తో చేస్తున్నాను. ఎప్పుడైతే ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. గీ కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ అది. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వగానే ఒక టీ స్పూన్ మొత్తం జీలకర్ర వేసుకోవాలండి. జీరా రైస్ కాబట్టి జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో అది ఫ్రై అవ్వగానే ఒక ఎండుమిర్చి అండ్ అలాగే 4 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి మన స్పైస్కి తగ్గట్టు. సో ఇప్పుడైతే అందులో ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఈ వాటర్ అనేది ఇలా బాయిలింగ్ అవుతున్న టైంలో మనం నానబెట్టుకున్న రైస్ అయితే ఇందులో వేసుకోవాలి. వాటర్ అంతా తీసేసి రైస్ ఇందులో వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో రైస్ అయితే ఉడకనివ్వాలన్నమాట. చూడండి, ఇలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది రైస్ అనేది. మనం ఎంత రైస్ తీసుకున్నామో దానికి తగ్గ క్వాంటిటీలో వాటర్ వేసుకుంటే రైస్ మాత్రం పొడి పొడిగా వచ్చేస్తుంది. సో చూడండి, అంతేనండి, సింపుల్గా జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.